పాలు మళ్ళా కట్టాలి పక్క. పాలు మళ్ళా కడితే సంక సైజు వస్తుంది. అట్లా
అంటే ఒక పూట పాలు ఖచ్చితంగా.
హండ్రెడ్ పర్సెంట్ నైట్ పాలు అట్లే ఉంటాయి.
Welcome to one click information YouTube channel. మనం వచ్చేసి సర్దార్ నగర్ మార్కెట్లో ఉన్నాం. ఇది ప్రతి మంగళవారం జరుగుతుంది. పొద్దున్నే ఆరు గంటల నుంచి మధ్యాహ్నం రెండు మూడు గంటల వరకు అయితే మార్కెట్ జరుగుతుంది. ఇక్కడ అయితే ఎక్కువ అయితే ఆవులు, cross breeds and pure breeds ఆవులు అయితే ఎక్కువ వస్తూనే ఉంటాయి. మీరు చూడొచ్చు, మనం ఆల్రెడీ లేట్ వచ్చిన మార్కెట్కి అయితే ఇంకా ఆవులు అయితే వస్తూనే ఉన్నాయి. చూడండి, లైన్ అయితే ఇంత పెద్దగా ఉంది. ఆల్రెడీ నేనే పది గంటలకు వచ్చిన, అప్పటికే ఒక దాదాపు ఒక ఐదు వందల ఆవు అయితే ఇక్కడ వచ్చింది. చూస్తున్నారు కదా, ఐదు వందల పైగానే ఉంటాయి ఆవులు అయితే. ఈ డిసెంబర్లో కూడా మొత్తము ఆవులతోనే నిండి ఉంది, పాలిచ్చే ఆవులు. మీకైతే ఇక్కడ ఆల్మోస్ట్ ఒక మూడు నాలుగు గంటల వరకు అయితే ఆవులు అయితే ఇక్కడ దొరుకుతూనే ఉంటాయి. అంటే తొందరగా అమ్ముకునే వాళ్ళు ఉంటే మార్నింగ్ అవర్స్ ఎక్కువ అమ్ముకుంటారు. చిన్న చిన్న ఆవులు ఉంటే రైతులు అయితే ఇక్కడనే అమ్ముకుంటుంటారు. మీకైతే రావాలనుకుంటే రావచ్చు. యావ చూస్తున్నా, యావ రేట్ అయితే కనుక్కుందాం. స్మాల్ సైజ్ చిన్నగా ఉంది, బేరం అవుతుంది ఆల్రెడీ. అంతా ఏం రేట్ అన్న? ఆవు ముప్పై వేలా? ముప్పై వేలు చెప్తున్నారా? ముప్పై వేలు అడిగారా? ముప్పై వేలు చెప్తున్నారు. ఎంత అడిగిరానా? ఇరవై రెండు వేలకు అడిగారు అన్న. అయితే ముప్పై వేలు చెప్తున్నారు, ఇరవై రెండు వేలకు అయితే అడిగి చెప్తున్నారు. అవునైతే చూద్దాం మనం. లాగ కూడా చిన్నగానే ఉంది. ఈ ఆవు గురించి తెలుసుకుందాం. అన్న ఏం రేట్ చెప్పిరానా? యాభై వేలా? సుడావా అన్న? అన్న ఏం రేట్ చెప్పిరానా?
యాభై వేలు చెప్పినాను.
యాభై వేలా అన్న? సుడిదా?
చూడు ఏం కాదు, పాలిస్తుంది.
పాలిస్తుందన్న? లాగాలేదా?
లేగలేదు, కుక్కలు చంపినాయి.
లాగలేదు. ఎన్ని లీటర్లు ఇస్తుందన్న?
ఐదు ఐదు ఇస్తుంది.
అదే అంటే ఇది లాగలేదు కన్నా, మరి ఎట్లా దీనికి?
మామూలుగా ఇస్తుంది
మామూలు ఇస్తుందా? ఇప్పుడు ఐదు ఐదు ఇస్తుంది, యాభై వేలు.
ఐదు ఐదు.
ఏమన్నా తగ్గించి ఇస్తారా అన్న? మరి ఏమన్నా రేటు తగ్గిస్తారా?
ఏమా ఇక బేరకాలం బేరం బట్టి చూస్తాం కదా. ఇక మనం చెప్పిన కాడికి కాలు తీసుకోరు, వాళ్ళు అడిగినంత మనం ఇయ్యం,
ఓకే, అచ్చా. అంటే మీ యాభై వేలు చెప్తే యాభై వేలుగా తగ్గించి ఇస్తారని చెప్తారు.
తగ్గించిస్తాం.
ఓకే అన్న, అయితే యాభై వేలు రేట్ అయితే చెప్తున్నారు. యాభై అయితే యాభై వేలు. వాళ్ళు అడిగినంత కాదు, మేము తగ్గిస్తాం కూడా అని చెప్తున్నారు.
ఇక్కడైతే ఆవులు అయితే చాలా ఉంటాయి, కానీ మనకు వీడియోలు తీయనిచ్చే వారు కొంతమంది ఉంటారు. చాలా మంది అయితే వీడియోలు తీయనిస్తారు, కొంతమంది తీయనియరు. మనం తీసినంత వరకు అయితే ట్రై చేస్తాం వీడియో తీయడానికి. అయినంత వరకు ఒక పది నిమిషాల పైన వీడియో వచ్చేటట్టు కవర్ చేస్తాం. ఎందుకంటే చాలా ఇక్కడ సౌండ్ వాళ్ళ బ్యా మార్నింగ్ అవర్స్ కదా, బేరం జరుగుతుంటది. వీడియో తీస్తుంటే వాళ్ళు ఇబ్బందిగా ఇబ్బందిగా ఫీల్ అవుతుంటారు. అన్న ఏం రేట్ అన్న ఇది? అన్న ఎనభై ఐదు వేలా?
ఎనభై ఐదు చెప్పినా.
ఈనిందా అన్న?
నేను పద్నాలుగు రోజులే.
పద్నాలుగు రోజులు లాగుందా? లాగుందా? లాగ కూడా ఉందని చెప్తున్నారు. ఎన్ని లీటర్లు ఇస్తుందా అన్న? ఎన్ని లీటర్లు ఇస్తుంది పాలు?
ఆరున్నర ఇస్తుంది.
ఆరున్నర పూటకి రోజు మీదనా?
పూటకు ఆరున్నర ఇస్తుంది.
ఆరున్నర ఎనభై ఐదు వేలు రేట్ చెప్పారు. ఏమైనా తగ్గిస్తారా అన్న మరి?
తగ్గిస్తామంటే వాళ్ళు అడిగితే చెప్పనీకి వస్తుంది.
ఓకే, యాభై అయితే ఎనభై ఐదు వేలు అయితే వాళ్ళైతే చెప్తారు. రేట్ కూడా తగ్గిస్తామని చెప్తున్నారు. ఈ ఆవు రేట్ అయితే తెలుసుకుందాం మనం. లాగ్ కూడా ఉంది, అడ్డర్ క్వాలిటీ నిప్పల్స్ క్వాలిటీ కూడా బాగుంది. ఎన్నో అయితే ఉంటుంది అది కూడా తెలుసుకుందాం. ఆల్రెడీ బేరం అవుతున్నట్టుంది. ఇట్లా బేరం అవుతున్నప్పుడు మధ్యలో అడిగితే వాళ్ళు ఇబ్బందికరంగా ఫీల్ అవుతున్నారు. చాలా మంది చెప్తుంటారు, చెప్పరు, ఎందుకంటే వాళ్ళు డిస్టర్బ్ చేసినట్టు అయితే అవుతుంది. అన్న ఏం రేట్ చెప్పారు అన్న?
వద్దులే, వీడియో తీస్తాను. పాలు ఎనిమిది లీటర్లు గ్యారంటీ ఉన్నాయి.
ఇప్పుడు యాభై అంటే అరవై చెప్పడం అయితే అరవై చెప్పారు.
అరవై చెప్పిన.
ఓకే, పాలు ఎన్ని లీటర్లు ఇస్తుందన్న?
ఎనిమిది లీటర్లు, పొద్దున నాలుగు సాయంత్రం నాలుగు గ్యారంటీ ఇస్తుంది.
గ్యారంటీ. ఎన్ని రోజులు అవుతుందా నేను?
ట్వంటీ టూ డేస్ అయింది.
Twenty days. అంటే మీరు ఇప్పుడు ఇక్కడ కొన కొనేటప్పుడు ఎలా ఉంటుంది ఫీలింగ్, అమ్మేటప్పుడు ఎలా ఉంటుంది అన్న?
కొనేటప్పుడు లక్షలే చెప్తారు మన దగ్గర, లక్షలే. దీనికన్నా కొంచెం పెద్దగా ఉన్నావు లక్ష ఐదు, లక్ష పది, లక్ష ఇరవై వేలు అంటారు. అదే అమ్మేటప్పుడు నలభై వేలు, నలభై రెండు వేలు అంటున్నారు.
అంటే కొనేటప్పుడు ఇన్నర్ ఫీలింగ్, అమ్మేటప్పుడు అవుటర్ ఫీలింగ్.
అంతే, not good.
Okay అన్న చెప్పే ఉద్దేశం ఏంటంటే మనం కొనేటప్పుడు ఏమో ఒక విధంగా ఉంటుంది, అమ్మేటప్పుడు ఒక విధంగా ఉంటుంది. అదే మా పచ్చి ఆవైనా సరే ఒట్టి ఆవైనా సరే చెప్తున్నారు. పూటకు నాలుగు లీటర్ గ్యారంటీ ఇచ్చినా నలభై వేలకు కూడా అడుగుతలేరు అని చెప్తున్నారు. ఈ అన్న చూస్తున్నారు కదా, అన్నగారు అయితే తాండూరు నుంచి అయితే ఇక్కడ ఈ సర్దార్నగర్ మార్కెట్ నుంచి మార్కెట్కి రావడం జరిగింది. అన్న మీకు తాండూరు ఎంత దూరం ఉంటుంది అన్న ఇక్కడ నుంచి?
డెబ్బై ఉందన్న.
డెబ్బై అన్న? అంటే డెబ్బై కిలోమీటర్ నుంచి వచ్చిర్రు అన్న. ఇప్పుడు మీకు కొందామని వచ్చిరా లేకపోతే చూద్దామని వచ్చిరా?
మార్కెట్ చూద్దామని వచ్చినా.
మార్కెట్ చూద్దామని అంటే మార్కెట్ అంటే ఈ మార్కెట్ ఎట్లా తెలిసిందన్న మీకు?
ఏ ఇట్లే యూట్యూబ్లో చూసి వాళ్ళు వాళ్ళు చెప్పంగా విన్నా పెద్దగా ఉంటుందని.
ఇప్పుడు ఈ మార్కెట్కి వచ్చిరు అన్న మీరు, ఈ మార్కెట్లో ఏమైనా మంచి విషయం ఏమైనా ఉందా లేకపోతే రైతులకు మోసమే ఉందా?
నేను ఇప్పుడే వచ్చిన, ఇంకా తెలియదు.
మార్కెట్ ఇప్పుడే వచ్చిర్రు, రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి అన్న ఆవులు అయితే?
ఇప్పుడే వచ్చిన, ఇంకా ఏం చూడలేదు.
ఓకే అన్న, మీ పేరన్నా?
శ్రీనివాస్ అన్న.
శ్రీనివాస్ అన్న, మీకు ఆవులు అయితే ఉన్నాయి? ఆవులు డైరీ ఫామ్ ఉందా మీకు ఆల్రెడీ? పెడదాం అనుకుంటున్నా, ఇప్పుడు స్టార్ట్అప్ చేద్దాం అనుకుంటున్నారా?
లేవన్న, అంటే బలరు ఉన్నాయి మాకు.
బర్రెలు ఉన్నాయి. ఓకే, అంటే ఆవులు పెట్టే ఉద్దేశం ఏమైనా ఉందా?
ఉమ్.
ఓకే ఓకే, ఒకసారి ఆవు మార్కెట్ చూసి రేట్లు ఎలా ఉన్నా తెలుసుకుందామని అయితే వచ్చారు.
ఆవులు ఎట్లా ఉన్నాయి, రేట్లు ఎట్లా ఉన్నాయి
ఓకే ఓకే అన్న, thank you అన్న.
చూద్దామని వచ్చినాను.
అన్న
చూ ఆవులు రేట్లు ఎలా ఉన్నాయి చూద్దామని వచ్చిన అంతే.
ఓకే ఓకే అన్న, thank you అన్న. మార్కెట్ గురించి ఒక విషయం అయితే చెప్పాలి మార్కెట్ గురించి అయితే, ఎందుకంటే మార్కెట్లో మోసం ఉంటుంది, లాభం ఉంటుంది, కొనే వాళ్ళు పైన ఉంటుంది. ఎందుకంటే అమ్మే వాళ్ళు యాభై చెప్తారు, ఎనభై చెప్తారు, మనం దాని ధర ఎంత అవుతుందో దాన్ని బట్టి మనం కొనాలి. ఇక్కడ చూస్తున్నాం కదా, ఎందుకంటే ఇక మార్కెట్లలో అయితే ఖచ్చితంగా అయితే మార్కెట్లలో ఖచ్చితంగా అయితే పొదుగు చూసి అడ్డర్ క్వాలిటీ చూసి అయితే కొంటారు. ఎందుకంటే పొదుగు అయితే పాలు ఆపే ఉంటుంది ఖచ్చితంగా అయితే, రెండు లేదా మూడు పూటలు అంటే మ్యాక్సిమం అంటే మొత్తం ఆపరు. ఈరోజు మంగళవారం అంటే సోమవారం రోజు ఒక నైట్ ఈవినింగ్ పాలు తీయరు, మంగళవారం పొద్దున్నే మార్నింగ్ పాలు తీయరు. అలా అడ్డర్ క్వాలిటీ అడ్డర్ కూడా పొద్దు పొద్దు అనేది పెద్దగా అనిపిస్తుంది కాబట్టి చాలా మంది మోసపోతున్నారు. అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే,
అన్న ఎక్కడి నుంచి వచ్చిరా అన్న మీరు?
మాది లోకల్ అన్న, సర్దార్ నగర్.
సర్దార్ లోకల్. అంటే ఆవు ఏ ఆవు తెచ్చిరా అన్న మీరు?
ఇది మనదే అన్న.
ఓకే, ఏం రేట్ అన్న ఇది?
నలభై ఎనిమిది చెప్పినా.
నలభై ఎనిమిది. పాలు ఇస్తుందా అన్న?
పాలావు
ఎన్ని లీటర్లు ఇస్తా అన్న ఇది?
పూట ఖరారు ఇస్తుంది.
ఆర్ఆర్ ఇస్తా అన్న. అన్న బేరం అవుతుంది చూడండి, బేరం ఇప్పుడు వచ్చింది, అందుకే వీడియో ఆపాల్సి వచ్చింది.
నలభై ఆరు చెప్పిన, నలభై ఆరు ఆరు వన్ ఉంది.
బేరం అవుతుంది చూడండి, నలభై ఎనిమిది రేట్ అయితే చెప్తున్నారు.
పీకే కాదు నీకు పూటకు నాలుగు నాలుగు ఐదు ఐదు ఇవ్వకుండా మాట్లాడు నువ్వు. ఆరు వన్ ఉంది. అమ్మ నీకు నాలుగు తక్కువ ఇస్తే మాట్లాడే.
పళ్ళు చూపాను అన్న ఒకసారి, పళ్ళు కూడా చూపాను, చూపాను పళ్ళు.
నాలుగు
ఏందన్నా ఇది?
అవనా
దూడ ఇది
రోడ్డు ఇది ఏంది?
బేరం అవుతుంది.
ఎంత ఇస్తా పాలు?
తను రవ రవ ఇస్తుంది.
దూడ పెద్దగా అయింది,
దూడ పెద్ద నెల రోజులు లాగా ఉంటుంది, దూడ పెద్ద కాకుండా ఉంటుందా అని లక్ష రూపాయలు పడతా నాయకు పోయి చెప్పినా నేను నలభై ఆరు చెప్పినా.
మూడు నెలలు. సరే సరే, ఎట్లా రేట్ మరి?
ముప్పై వేలు.
చెప్పు.
ఇరవై ఆరు అన్నాడు అంట.
ఇరవై ఆరు ఆయన అన్నాడు కానీ ఇరవై ఆరుకి వస్తుందా? నీకు న్యాయం అనిపిస్తే నువ్వే పట్టు పట్టు పట్టి. నేను అట్లా అంటలే కాక, నేను నలభై ఆరు అనగా నలభై నాలుగు ఇస్తావా?
ఇది ఉండండి బా. సో నలభై నాలుగు నలభై ఐదు మా దాని లేవు, ముప్పై లోపల చెప్పు పడుతుంది.
ముప్పై లోపల కాదు, ముప్పై మీద మడతావాడు
నువ్వు ఆడు నీడు కూర్చోదు.
అన్నీ చూసుకోవే. రైట్ కమర్స్.
యూట్యూబ్ వచ్చినాయి. అది పాదికి నేను ప్రాబ్లం ఏం లేదు, కన్ను సమానం ఉంటుంది.
చూడండి లాగా చూడండి, నలభై ఐదు అయితే రేటు చెప్తున్నారు. ఎంత వరకు అవుతుందో చూద్దాం ఒకసారి. కొంటారా కొనారా? ఇది
గ్యారంటీ కాదు ఇది.
ఏం రేట్ అడిగిరా అన్న వాళ్ళైతే?
అన్నా వాళ్ళు ముప్పై ఐదు వేలకు కడుతున్నా.
ఏం రేట్ అడిగిరు ఇప్పటిదాకా? ముప్పై ఐదు వేలకు అడిగిరా. మీరేం రేట్ చెప్పిరన్నా?
నేను నలభై ఐదు
నలభై ఐదు. అంటే ఫిక్స్ ఎంత ఎంత ఇద్దాం?
ఫిక్స్గా ఫార్టీ వరకు అయితే ఇస్తా.
ఫార్టీ వరకు. అంటే ఈ మార్కెట్ గురించి ఏం చెప్తారా అన్న? ఎప్పుడు స్టార్ట్ అయితే?
మార్కెట్లో అవైలబుల్ అన్నీ దొరుకుతాయి, పాల గ్యారంటీ ఉంటాయి, టెన్షన్ ఏం లేదు. అట్లా
అంటే పాలు ఆపుతారని చెప్తారు అన్న?
పాలు పాలు మళ్ళా కట్టాలి పక్క, పాలు మళ్ళా కడితేనే సంఖ సైజు వస్తుంది.
పాలు ఆపి చేస్తారు.
అట్లా
అంటే ఒక పూట పాలు ఖచ్చితంగా ఆపే,
హండ్రెడ్ పర్సెంట్ నైట్ పాలు అట్లే ఉంటాయి, డేలా కామన్ కొట్టుకోవచ్చు.
ఒక పూట అంటే పూట పది లీటర్లు ఇచ్చే ఆవైనా సరే పాలు ఖచ్చితంగా ఆపే.
పక్క హండ్రెడ్ పర్సెంట్ అది.
ఓకే,
ఏ ఆవు కానీ పక్క పూట పది ఇచ్చేది ఉంటే మధ్యాహ్నం ఓ ఐదు లీటర్లు పిండేసి పాలు మళ్ళా కట్టుడు పక్క.
పాలు ఆపి ఉంటాయి.
అట్లా
ఓకే, ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది అన్న మార్కెట్?
మార్నింగు ఎయిట్ నుంచి సాయంత్రం ఫైవ్ వరకు,
ఒక్క నిమిషం. పొద్దున్నే ఐదు ఆరు గంటల నుంచి సాయంత్రం
సాయంత్రం సిక్స్ వరకు.
సిక్స్ వరకు. అంటే పొద్దున్నే మంచి ఆవులు అయితే పొద్దున్నే ఎక్కువ ఉంటాయి.
మంచిది.
ఓకే అన్న. ఈ చూస్తున్నా లోకల్గా ఒక్కొక్క ఆవు తెచ్చి అమ్ముకునే రైతులు వీళ్ళందరూ. అక్కడ అయితే హెవీ సైజ్ పది పది ఆవులు బేరగాలు అమ్ముకుంటుంటారు ఇక్కడ. అది కూడా వీడియో తీద్దాం, ప్లస్ ఇది కూడా లోకల్ లోకల్గా వీడియో తీద్దాం. అయినంత వరకు చాలా మంది అయితే అయినంత వరకు మన వీడియో కవర్ అప్ చేద్దాం. ఇక్కడైతే చాలా మంది అయితే చెప్తారు, చాలా మంది చెప్పరు. కవర్ అప్ చేద్దాం వీడియో అయితే. అన్న ఏం రేట్లు ఉందన్న ఆవు?
ముప్పై ఐదు చెప్తున్నా.
నలభై ఐదా? లాగ ఇదేనా? లాగలేదా? ఇది ఈ ఆవుదా ఇది? ఓకే,
పక్కన మాట్లాడు
నలభై ఐదు చెప్పిరా అన్న. సుడిదా? పచ్చి పాలిస్తుందా అన్న?
పాలిస్తాం,
ఎన్ని లీటర్లు ఇస్తా అన్న?
నాలుగు నాలుగు ఇస్తాం.
నాలుగు నాలుగా? ఓకే, ఎన్ని రోజులు అయిందా నేను?
రెండు నెలలే లేద చచ్చిపోయింది.
రెండు నెలలు అయిందన్న. మళ్ళీ లాగలేదు కన్నా మళ్ళీ పా
లేదా చచ్చిపోయింది ఇస్తుంది, లే లేకుండా కూడా ఇస్తుంది.
గంప పెట్టాలా ఏమన్నా? దానం ముంగరేసి పెట్టాలా?
ఏం లే, ఏం అవసరం లేదు.
నార్మల్గా కూర్చుంటే ఇస్తుంది.
సేవ నీళ్ళు పడితే ఇస్తుంది.
ఓకే, ఏమన్నా తగ్గిస్తారా అన్న మా రేటు?
తగ్గిస్తాం.
సార్. ఇరవై కాడికి ఇస్తాడు లాస్ట్.
ఇరవై కావాలి
అరే పిల్లలే నా ఉంది, నీవు గట్ట మాట్లాడతావేమే.
మీరు అడుగుతారా?
పిల్లలు నావుకైతే నలభై నలభై ఐదు ఉంటుంది సార్ రేటు. ఇప్పుడు పిల్లలే నాకు నలభై వేలు చెప్తున్నాడు, అలా సగం రేటు ఇరవై వేలు.
ఇరవై వేలకైతే వచ్చేస్తుంది.
ఇప్పుడు అంతే కదా సార్, పిల్లలు నావుకైతేనే ఎక్కువ రేటు, పిల్లలే నావుకి తక్కువ రేటు.
ఓకే,
ఇరవై వేల కాడికి ఇడిచిపెడతాడు సార్ ఇక లాస్ట్. ఏం కాదు తీసుకో అయ్యా.
యావ చూస్తున్నారు కదా, యావ details వచ్చేసి నలభై ఐదు రోజులు అవుతుందని ఈయన అని చెప్తున్నారు. ఫార్టీ ఫైవ్ డేస్ అవుతుంది. అరవై వేలు అయితే రేట్ చెప్తున్నారు. బేరగాలంటే రైతులు కొనే వాళ్ళు అయితే ముప్పై నుంచి నలభై రేట్ అయితే అడుగుతున్నారు అని చెప్పి చెప్తున్నారు. ఫార్టీ ఫైవ్ ఫైనల్ ప్రైస్ అయితే ఇష్టపెడుతున్నారు అని చెప్పి అన్నగా చెప్తున్నారు. అన్న ఏం రేట్ చెప్పారన్నా? అది
ముప్పై ఐదు చెప్పినామన్నా.
ఏం రేట్ అడుగుతారన్నా?
ఇరవై ఇరవై రెండు అడుగుతుర్రు.
ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది?
ఇస్తుంది రెండు రెండు.
రెండు రెండు. ఎన్ని రోజులు అవుతుందా? నేను
ఇవన్నీ పదిహేను రోజుల.
పదిహేను రోజులు అవుతుంది. ఫైనల్గా ఏం రేట్ అడుగుతారా నీళ్ళు?
ఇరవై రెండు అంటున్నారు. ఇరవై ఇరవై రెండు అంటున్నారు.
మీరేం రేట్ ఇస్తా అంటారు మరి?
మేము ఇరవై ఐదు అయితే ఇస్తాం.
ఇరవై ఐదు.
ఆయన మళ్ళీ అమ్ముకుడు, ఆయన తెలియదా?
జనం మళ్ళీ
అది ఏం చేస్తున్నారు?
పిలిచి కాక నేను కాదంటలేను.
పిలిచి ఇస్తే పోతుంది.
అది ఏం చేస్తున్నారు?
నేను ఏం పనివాడవు, ఏం
నేను ఆయన అడగలే, నేను బేరం కూడా అడగలేదు.
ఏ
ఆగే నీవు నిలబడవు, నీ నిజంగా చూడు వద్దంటే పడే ఇప్పుడు బంగారు కట్టాను.
వద్దు వద్దు అన్న, వద్దు అన్న. ఏ వద్దు.
అమ్ముకో మరి, ఎవరు చూడతాను చేయాలి.
అరే నీవు దొప్పకి నువ్వు దొప్పడు వాడ నేనంటే అదే అన్నకాడికి ఇచ్చే రాదు.
రెండు వేలు అందరం రెండు వేలు రెండు వేలు రాగు
ఎందుకు మంచిగా అమ్ముకుంటావు, మంచిగా అమ్ముకుంటావు. దగ్గర చెప్పిండు ఆయన మాట ఎందుకు చూసేదా అని చెప్పిన. ఎంత చెప్పి పెట్టునే ఆయనకు తెలుసు, నాకు తెలుసు, చెప్పు.
రాగు పెట్టుకో చెప్తా. ఇరవై రెండు అది ఇంకా బికరి
ఏ ఏ వద్దు వద్దు ఆయన వద్దు అన్న వద్దు.
అన్న నావే కొడుకు విజ్ఞానం
ఆ బిడ్డే వద్దు, బిడ్డ వద్దు, బిడ్డ వద్దు.
రావే మళ్ళా చేతులు పెడతావు నువ్వు బేరం.
అరే గుంజుకుపోయినాక మేమేం చేస్తాం? వద్దు రాదు పో పో. తెలిసినానే. అరే నీవు డబ్బకేం డబ్బ అంత హక్కులో ఏమవుతుందా? ఏం వస్తుంది?
మళ్ళా నేను కైలి అని అడగను పోవా, నేను కైలే కూడా అడగను పో, ఎవరిని అడగను పో.
ఎంత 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 అన్నావు లేదా అన్న?
చూసిన బేరం అయితే డబ్బులు పెట్టి ఇలా బేరం అయితే చేస్తారు.
దాన్ని అయితే నువ్వు చెవతుంటేనేమో ఎట్లాగానే
ఫైనల్ గా అయితే ట్వంటీ టూ అయితే వాళ్ళు
ఏమ సేవత లేకపోతే ఏమన్నది?
కాదు, నేను చూసిన చూసే
అడుగుతున్నారు.
ఏం
పోయిన తుతి కాడిగిన దొంగ మాట కాదు, తుతి కాడిగిన ఈయన మాస చెప్పిండు, ఇప్పుడు చూడ చెప్తలేను.
అదే మాసగాడికి ఇప్ప అన్న నేను నేనేం ఎక్కువ మాట్లాడుతా. చాలా
అందుకే నేనే
ఏ కాదు.
వేరే నాయన మీ ఛాయ ఇంతసేపు ఛాయ వ్యాపారం.
ఈ.
అన్న ఏం రేట్ అన్నావు?
యాభై
అడుగుతున్నారే.
అడుగుతున్నారా? మేము కొనమన్నా ఆవు గురించి తెలుసుకుంటామంటే బేరం అవుతుందన్నా? ఏం రేట్ అడుగుతారా అన్న?
వాళ్ళు ఇరవై వాళ్ళు రైతు ఇరవై ఐదుకి అడుగుతున్నారు.
ఇరవై ఐదు. మీరు యాభై చెప్పారు.
మేము నలభై ఐదు చెప్పినాం.
నలభై ఐదు చెప్పారు. అంటే ఇట్లా చేతిలో పైసలు ఎందుకు పెడతారన్నా?
భయాన మాట్లాడుతున్నారు.
అంటే ఆ పైసలు పెడితేనే దాని విలువనా ఏంది?
అడిగేటప్పుడు పైసలతో మాట్లాడతారు అన్న.
అచ్చా అచ్చా, పైసలతోనే. నలభై ఐదు అయితే చెప్పారు వాళ్ళు అయితే అడుగుతున్నారు వాళ్ళు అని చెప్పి చెప్తున్నారు.
ఇంకా మూడు నెలల టైం ఉంది అన్న. అయినా నీకు మూడు నెలల టైం ఉంది. మూడు నెలల టైం ఉంది అన్న.
ఇంకా మూడు నెలల టైం ఉంది. ఎన్ని లీటర్లు ఇస్తాను ఇంతే?
ఆరు లీటర్లు ఇస్తాను.
పూట కారు, రోజు కారు, పూట కారు.
పూట కారు,
ఎక్కడన్నా మీది?
మరి సొమ్మని కుడితేనా?
అచ్చా ఓకే అన్న, thank you అన్న. ఎంతగా అడుగుతారా అన్న? ఎంతకైంది అంటే ముందు చెక్ చేపించుకుంటారా వాళ్ళు? అన్న ఎంతగా అడుగుతారా అన్న?
ఇరవై ఆరుకి అడుగుతారు.
ఇరవై ఆరు వేల అంటే వాళ్ళు చెక్ చేయించుకుంటా అంటారు కదా?
చెక్ చేపించుకుంటారట.
చెక్ చేయించుకున్న తర్వాత రేట్ అనేది తర్వాత పైసలు అయ్యా ఓకే అన్న.
తర్వాత.
ఇరవై ఆరుకి ఇచ్చేసిన మళ్ళా
ఇయ్యలే
మాట ఇంకా అవుతుంది
అవుతుంది, బేరం అవుతున్నది.
ఓకే, అయితే లోకల్గా ఒకటి ఒకటి అమ్ముకునే వాళ్ళ రైతుల ఆవులు అయితే అడిగినాం. చాలా మాటికి అయితే మంచిగానే కవర్ చేసినాం పది నిమిషాల వీడియో. ఇంకా హెవీ సైజ్ అంటే హెవీ సైజ్ మిల్కింగ్ ఆవులు అయితే అవి రేట్ అయితే అడుగుదాం ఒకసారి మనం. ఈ ఆవు రేట్ అనేది తెలుసుకుందాం. అన్న ఏం రేట్ చెప్పారు అన్న?
లక్ష ఐదు వేలు చెప్తాను అన్న.
లక్ష ఐదు వేలు. ఎన్ని తెచ్చినా ఈ వారం?
పద్దెనిమిది తెచ్చిన మనం.
పద్దెనిమిది ఆవులు. ఎన్ని అమ్మిరన్నా?
పది పదకొండు పన్నెండు ఆవులు అమ్మినాయి, ఆరు ఆవులు ఉన్నాయి.
పన్నెండు ఆవులు అమ్మేసారన్న. అంటే మార్కెట్లో అమ్మిరా షెడ్లో అమ్మేసారా?
షెడ్ కాడ, షెడ్ కాడ.
అంటే ఓకే. ఇప్పుడు ఈ ఆవు ఏం రేట్ చెప్పారన్నా?
సదా ఇది లక్ష ఐదు వేలు చెప్తాను అన్న. పొద్దున్న సాయంత్రం ఏడు పాలు ఇస్తుంది. ఏని ఐదు రోజులు అవుతుంది.
ఐదు రోజులు అవుతుంది.
గిరి క్రాస్, రెండు పళ్ళు ఉంది పెయ్య.
గిరికి జెర్సీ క్రాస్ ఉంది, రెండు పండ్ల మీద ఉంది.
క్రాస్ ఉంది, రెండు పండ్ల మీద ఉంది. ఒకసారి పండ్లది.
ఓకే అన్న, మార్కెట్లో చాలా తిరిగినామన్న, తిరిగి వీడియో అయితే తీసినాము. అందరూ మా అడిగే ముందు పైసలు ఇస్తారు, ఎందుకన్నా ఇది?
అడిగేముందంటే ఇప్పుడు పది రూపాయలు ఒక భయాన్ని అంతే తనది. ఇప్పుడు నాదని అనిపించుకోనికి పది రూపాయలు భయాన్ని పెట్టి అడుగుతారు అనమాట. అట్లా
అది రేట్ ఫిక్స్ అయితే అతను తీసుకుంటాడు ఇక డబ్బులు,
అవునన్నా. రేటు ఓకే అయితే మాకు ఇస్తే, లేకపోతే ఆయన తీసుకుంటారు రిటర్న్ డబ్బులు.
రిటర్న్ డబ్బులు.
ఏం రేటు?
ఒకటే చెప్తున్నా, లక్ష ఐదు వేలు చెప్తున్నా.
బేరం అడుగుతున్నారు వీళ్ళైతే.
రేటు బాగానే ఉంది.
ఆవు బాగాలేదా?
పాలు తక్కువ ఉన్నాయి కానీ
ఉన్నదే చెప్తున్నా, పాలు నేను లేనిదైతే ఎత్తలేగా నీకైతే.
పాలు పట్టిస్తానన్నా మాకు ఏమంటారు?
ఆవు ఇప్పుడు పాలు పట్టు అంటే అన్ని ఒకటే లాగా ఉండయాక ఒకటి అట్లా ఉంటుంది, ఒకటి ఇట్లా ఉంటుంది.
పాలు గ్యారంటీ ఇయ్యరు వాళ్ళు,
రెండు వన్లు ఉంది పెయ్య.
పాలు గ్యారంటీ ఇయ్యరు.
ఆ పిండుకొని తీసుకుపోయిన దగ్గర అట్లా
ఇప్పుడు మనకంటే పాలు ఏమైనా చూపిస్తారు.
ఇయ్యాల ఒకటే పూట వింటా, రేపటి నుంచి పిండుకోవా?
ఏమి ఏరపుట మా తను రాలేవు అన్న.
మాతానికంటే ఆవు నాతనం ఉంది కాబట్టి నేను నాతనం పిండుకోమంట అట్లా.
అరవై ఐదు.
జర కింది కట్టుకో అక్కడ.
ఈ ఆవు రేటు ఒకసారి తెలుసుకుందాం మనం.
ఇదిగో ఏయ్
అన్న ఏం రేటు ఉందా ఆవు?
నమస్తే. ఎనభై తొమ్మిది వేలు చెప్తానన్నా.
ఎనభై తొమ్మిది. ఎన్ని లీటర్లు ఇస్తానా?
పొద్దున ఏడు సాయంత్రం ఏడు ఇస్తుందన్న. పొద్దున ఏడు సాయంత్రం ఏడు,
పొద్దున్న ఏడు సార్. గ్యారంటీ ఇస్తారా?
ఆరున్నర ఆరున్నర గ్యారంటీ ఇస్తా,
ఆరున్నర ఆరున్నర లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు. ఎన్ని బండ్ల మీద ఉందన్నా?
గ్యారంటీ. కడలు వేస్తుంది ఇప్పుడు, ఆరు వన్లే ఉంది, ఆరు ఇయ్యో కడలు వేస్తుంది.
ఆరు వందల మీద ఉంది. మరి రేటు తగ్గించేస్తారా అన్న?
తగ్గుతుంది తగ్గుతుంది రేట్ తగ్గుతుంది, నీకు బార్గన్ చేసే ఉంటుంది రేటు.
ఓకే కట్టండి అన్న.
గిరికి అవతలే.
ఏం రేట్ చెప్పిరానా?
ఇది లక్ష ఐదు వేలు చెప్తున్నా.
ఎన్ని లీటర్లు ఉన్నాయి?
ఎనిమిదిన్నర తొమ్మిది లీటర్ ఇస్తుందన్న. ఇరవై ఉంది ఇప్పుడు సూడి మీద ఉంది, నాలుగు రోజులు టైం పడుతుంది,
ఈయనకి ఉంది. ఏం ఫైనల్ ఏం రేట్ ఇస్తారన్నా?
నైంటీ వరకు వస్తుంది అన్న.
కానీ మీ నెంబరు అడ్రస్ చెప్పండి అన్న.
మాది Sardar village, Shabad mandal, Rangareddy district. Sardar market పక్కనే షెడ్ ఉంటుంది. నా phone number nine five zero five four nine six seven one seven. మాది శ్రీకృష్ణ డైరీ ఫామ్.
చూస్తున్నారు కదా, హెవీ సైజ్ మిల్కింగ్ ఆవులు ఇవి. ఇక్కడైతే ఎక్కువ పాలిచ్చే ఆవులు అయితే ఇక్కడ మనకి సేల్కున్నాయి. ఇవి అయితే చూడొచ్చు, ఇవి సపరేట్ సైడ్లో ఉంటాయి. ఇవి లోకల్గా తెచ్చి అమ్ముకునే వాళ్ళు ఒక సైడ్ అమ్ముతారు, ఎక్కువ బ- బయట నుంచి తెచ్చి అమ్ముకునే వాళ్ళు ఒక సైడ్ ఒక సైడ్లో అమ్ముతారు. మీకు మీకు అడ్డర్ క్వాలిటీ చూడండి, ఖచ్చితంగా పాలు ఆపి తెస్తారు. ఇక్కడ కూడా చెప్తున్నా చాలా మంది అయితే ఒక పూట పాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి, ఎందుకంటే అడ్డర్ కనిపించ ఒక పూట పాలు అయితే ఖచ్చితంగా ఆపుతామని చెప్పి చెప్తున్నారు వాళ్ళే. ఇవైతే మినిమం లక్ష పైనే ఉంటాయి ఇక్కడ చూపించిన అన్ని ఆవులు. చెప్పడం అయితే లక్ష పైనే చెప్తారు, తగ్గిస్తారు కూడా.
దా
తిప్ప నా ఉంది.
దా
ఎన్ని లీటర్ల కెపాసిటీ అన్న ఇది?
పద్నాలుగు పదిహేను లీటర్లనా?
ఇరవై ఎనిమిది నుంచి ముప్పై లీటర్ల కెపాసిటీ రోజు మీద.
అవునా, వన్ డే వచ్చి
ఈనిందా అన్న?
ఈయన లేదన్నా, సూడితోనే ఉంది.
చూడేది. రేట్ ఏం చెప్పిరా?
ఒకటి ఇరవై ఐదు చెప్పినామన్నా.
ఒకటి లక్ష ఇరవై ఐదు వేలు రేటు.
ఇరవై ఐదు.
ఎన్ని పళ్ళ మీద ఉంటుందా అని?
మొత్తం పనులు వేసిందన్నా. ఇదిగోనా కడాలు కలుపుతుంది.
చెప్పిండు పద్నాలుగు.
మరి రేటు తగ్గిస్తారా అన్న?
మా షెడ్ దగ్గరకు వస్తే తగ్గుతుంది అన్న, పది పదిహేను వేలు తక్కువనే.
షెడ్ కాడికి వస్తానా? ఏడా షెడ్?
Keshampet road, Kammadanam.
Number చెప్పండి అన్న అట్లే.
Nine six seven six eight nine seven four seven two.
ఆడ ఏంటి ఉన్నాయా ఏమన్నా? సరే మళ్ళీ మీరు
అవునన్న, ఈనిన దానికి గ్యారంటీ ఇస్తామన్న, ఈనిన దానికి పాలకు గ్యారంటీ ఇస్తాం.
ఇప్పుడు గ్యారంటీ ఇస్తా అంటే మళ్ళీ ఇప్పుడు మేము వచ్చినాక మళ్ళీ మీరు సంబంధం లేదు,
ఏం లేదన్న, ఆవుకు ఆవు ఎక్స్చేంజ్ చేస్తామన్న.
మళ్ళీ తగ్గిస్తే
తక్కువ ఏమి ఏమి ఇయ్యం.
ఇప్పుడు పెట్టే పైసలు మేము ఇప్పుడు సరే రూపాయి అటో ఇటో అవుతుంది బేరం అయినాక. ఇప్పుడు పాలు తక్కువ ఇచ్చింది అనుకో, మేము రైతులు ఏం చేయాలి?
అవునన్న, మేము రిటర్న్ తీసుకొని ఇంకో ఆవు సెలెక్షన్ తీసుకుంటే ఇంకొక ఆవును చేంజ్ చేస్తాం అంటున్నాం కదన్న.
దాని కాడ ఎక్కువ అంటావు, మళ్ళీ దీని కాడ ఎక్కువ అంటావు.
ఇక అది నీకు నచ్చింది ఆవును బట్టి ఉంటుంది. నువ్వు యావు తీసుకపోతావు, ఇంకో పెద్ద ఆవు సెలెక్షన్ చేస్తావు, దాని రేటు దానికి అన్న.
ఇప్పుడు మీ దొడ్లు ఉందా ఏది? మీ దొడ్లో కొట్టిందా? మీరు బయటకు వెళ్తే
మేము బయటికి వెళ్ళి తెచ్చిందన్న.
మరి ఎట్లా మీరు గ్యారంటీ చేస్తున్నారు?
పాలకు గ్యారంటీ ఇస్తున్నా కానీ నీకు.
మీ దొడ్లో కొట్టలేదు కదా.
నువ్వు దుడ్లో అది బంద్ చేయక.